Hello friends, namaste. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. I hope all you are doing well. So ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, ఒక లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఈ వీడియో, ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి, ఓకేనా? అట్లీస్ట్ ఒక 30 to 40% ఈ వీడియో మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి no contact or separation, long distance lovers, widows, wife and husband, brother and sister, family members ఎవరైనా చూడొచ్చు. ఈ వీడియో వచ్చేసి పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమి లేదు, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది, దానికి ఫోన్ కానీ మీరు వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో ఇంకొకటి, ఎవరికైనా సరే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే కూడా నాకు కాల్ చేయొచ్చు, వాట్సాప్లో కూడా పెట్టొచ్చు, ఓకేనా friends? So let's get into the video. So ఈరోజు వీడియో వచ్చేసి third party సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు third party సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పార్ట్నర్వి. సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు చూద్దాం. Ace of cups, super. Three of cups. So me పార్ట్నర్ వచ్చేసి తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సో తనను తాను కాపాడుకుంటున్నారు. ప్రజెంట్ వచ్చేసి అయితే తనను తాను కాపాడుకుంటున్నారు, తనను తనను డిఫెండ్ చేసుకుంటున్నారు అన్నమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఏంటంటే తనను తాను రక్షించుకుంటున్నారు, తనని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, నా వర్క్ నేను చేసుకుంటున్నాను అని చెప్పేసి అంటున్నారు మీ పార్ట్నర్. సో మీ పార్ట్నర్ ప్రజెంట్ ఎనర్జీ ఇది. సో కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో కూడా ఉన్నారు రిలేషన్షిప్కు సంబంధించి, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఒక ఆఫర్ ఇవ్వాలన్న ఆలోచన ఉంది కానీ ఇవ్వలేకపోతున్నారు. మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారో చూద్దాం ఇక్కడ. So three of cups. So ఎందుకంటే ఇక్కడ third party సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో third party వచ్చేసి మీ పార్ట్నర్ లైఫ్లో third party సిచ్యువేషన్ ఉంది. సో third party వచ్చేసి మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి. third party ఎంత మాత్రం కూడా మంచివాడు కాదు. సో వీళ్ళు ప్రస్తుతానికి చిన్న చిన్న సెలబ్రేషన్స్, ఫంక్షన్స్, ఈవెంట్స్లో కూడా అటెండ్ అవుతున్నారు. అంటే ఫంక్షన్, చిన్న చిన్న ఈవెంట్స్ ఉంటాయి కదా, birthday functions, so marriage functions అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటి వాటిలో కూడా అటెండ్ అవుతున్నారు ఇక్కడ third party. So ఇక్కడ third party అయితే ఎంత మాత్రం మంచివాడు కాదని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది, చూద్దాం. సో ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పార్ట్నర్ మీకు, కానీ third party సిచ్యువేషన్ ఉంది, అందుకనే ఇవ్వలేకపోతున్నారు. సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? జస్టిస్, Two of Cups. So మీకు న్యాయం చేయాలి, మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఇంకా వచ్చేసి ఇక్కడ క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెంట్ కనిపిస్తుంది. తప్పకుండా మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. మీ ఇద్దరిది కూడా ఒక జన్మ జన్మల బంధం, ఒక డివైన్ కౌంటర్ పార్ట్ అనమాట. సో ఇక్కడ ఎక్కువగా అంటే మీరు అంటే చూసే వ్యూవర్స్ ఇక్కడ అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే, సో కర్కాటక అంటే వృశ్చికం, స్కార్పియో, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా. సో ఇక్కడ మీరు third party గురించి ఏమనుకుంటున్నారు? Oh my God, Seven of Swords, Empress. So third party నమ్మకం ద్రోహం చేయాలని ఆలోచిస్తున్నారని మీకు ఆల్రెడీ ఒక కన్ఫర్మేషన్ వచ్చింది. ఎందుకంటే third పార్టీకి ఇక్కడ third పార్టీకి మీకు గొడవలు అవుతున్నాయి. ఏదో third పార్టీకి మీకు మధ్య ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, కోర్టు ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. అసలు ఇక్కడ ఏంటంటే third party వచ్చేసి మీ పార్ట్నర్కి కనీసం ఒక్క రోజు కూడా కాల్ కానీ మెసేజ్ కానీ చేయడండి. సో ఇతనికి మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయన్న విషయం కూడా మీ పార్ట్నర్కి తెలుసు. సో అందుకనే third party నుంచి మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. At the same time third party కూడా మంచి వ్యక్తి కాదు, ఇక్కడ third party నమ్మక ద్రోహం చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నాడనే విషయం మీ పార్ట్నర్ కూడా తెలుసు. సో మీ పార్ట్నర్కి మీరంటేనే ఇష్టం. సో మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అని కూడా మీ పార్ట్నర్కి తెలుసు. ఓకేనా? సో వీళ్ళిద్దరి మధ్య అసలు ఎప్పుడు గొడవలే, మీ పార్ట్నర్కి third party మధ్య ఎప్పుడు గొడవలే, ego clashes. So third party compromise అయ్యే పర్సన్ కాదు అసలు. సో ఈగో క్లాషెస్ ఉన్నాయి, కాంప్రమైజ్ కాలేరు. సో ఒక శాడిస్ట్ బిహేవియర్ అన్నమాట. ఓకేనా? సో ఎంప్రెస్ అంటే నువ్వా నేనా, నువ్వునా నువ్వు, నేనా నువ్వా అన్నట్టుగా ఉన్నారు. Egoistic person, very egoistic person third party వచ్చేసి అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏమనుకుంటున్నారు అసలు మీ పార్ట్నర్ గురించి? Yes, Six of Cups. So మీరు వచ్చేసి ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్, మీరు మీ పార్ట్నర్ని చాలా మిస్ అవుతున్నారండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎప్పుడెప్పుడు కలుద్దామా, ఎప్పుడెప్పుడు ఫోన్ చేద్దామా, మెసేజ్ చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. సో ఏకాంతంగా ఉండిపోయి ఏడుస్తున్నారు అన్నమాట. సో మీరు మీ పార్ట్నర్తో రీయూనియన్ కావాలి, ఎలాగైనా సరే మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. ఇంకా నేను third party సిచ్యువేషన్లో ఎన్ని రోజులు బాధపడాలి, third party సిచ్యువేషన్లో ఎన్ని రోజులు ఉండాలి, ఇంకా ఒక స్టెప్ తీసుకోవాలి. సో మీతో రీయూనియన్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు. ఎస్, సో ఇది మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్, ఇది మీ కరెంట్ సిచ్యువేషన్. సో మీ పార్ట్నర్ third party గురించి ఏమనుకుంటున్నారు, సో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే ఇక్కడ the hierophant. So me పార్ట్నర్ వచ్చేసి ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఖచ్చితంగా ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి. ఇక్కడ క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెంట్ ఖచ్చితంగా కనిపిస్తుంది, తప్పకుండా ఉంది. అంటే ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్లో ఒక అబెండెన్స్ అనేది తీసుకురావాలి, ఒక సక్సెస్ తీసుకురావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు మీ పార్ట్నర్ ఇక్కడ మీ గురించి. సో ఎందుకంటే third party నుంచి ఎంత త్వరగా మూవ్ ఆన్ అయిపోతే అంత మంచిదని చెప్పేసి కూడా మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. ఒక లీగల్గా మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఎలాగైనా సరే ఒక హెల్దీ అండ్ వెల్దీ రిలేషన్షిప్ అనేది ఈ రిలేషన్షిప్లో తీసుకురావాలని చెప్పేసి ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఏకాంతంగా ఉండి ఏడుస్తున్నారు. సో మీ పైన చాలా పాజిటివిటీ ఉంది. సో third party మీద పూర్తిగా నెగిటివిటీ ఉంది ఇక్కడ, ఓకేనా. సో third party ఏమనుకుంటున్నది మీ పార్ట్నర్ గురించి? So super. So third పార్టీకి మీ పార్ట్నర్ మధ్య గొడవలు అవుతున్నాయి. ఎంత మాత్రం కూడా third party అంటే, సో third party కూడా ఇక్కడ మీ పార్ట్నర్ మీద అంత ఇష్టం చూపట్లేదు, ఇంకా మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు third party కూడా. సో గొడవలు అవుతున్నాయి ఆల్రెడీ, సమస్యలతో పోరాడుతున్నారు ఇద్దరు కూడా. మెయిన్గా ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, కోర్ట్ ఇష్యూస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఇంకా third party ఏమనుకుంటుంది? ఎస్, సో third party వచ్చేసి మీ పార్ట్నర్ని డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ అనుకుంటున్నారు, ఒక టాక్సిక్ పర్సన్, ఒక నెగిటివ్ పర్సన్ అనుకుంటున్నారు ఇక్కడ, ఓకేనా. సో మీ పార్ట్నర్ కూడా అనుకుంటున్నారు ఈ third party మంచి పర్సన్ కాదు, ఒక negative person, toxic person. So అసలు ఒక నెగిటివిటీ అనే ఒక పాజిటివిటీ అనేది ఈ రిలేషన్షిప్లో లేదు అని చెప్పేసి మీ పార్ట్నర్ కూడా అనుకుంటున్నారు. సో third party కూడా అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్ నుంచి నేను మూవ్ ఆన్ అవుతాను, నాకు ఇష్టం లేదు, ఎప్పుడు చూసినా గొడవలే, ఎట్లాంటి పాజిటివ్ అనేది లేదు, ఒక హ్యాపీనెస్ అనేది లేదు, ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అనేది లేదని చెప్పేసి third party కూడా అనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి. సో మరి మీ పార్ట్నరు third party నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి వస్తారా లేదా చూద్దాం. అసలు మీ పార్ట్నర్ వచ్చేసి third party నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి వస్తారా లేదా? ఎస్, తప్పకుండా అండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్. మిమ్మల్ని చూజ్ చేసుకోపోతున్నారు, మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో మిమ్మల్ని వేరే వాళ్ళతో కూడా కంపేర్ చేస్తున్నారు, కానీ మిమ్మల్ని చూజ్ చేసుకోబోతున్నారు. సో ఖచ్చితంగా మీ పార్ట్నర్ third పార్టీని వదిలి మిమ్మల్ని చూజ్ చేసుకోబోతున్నారు అన్నమాట, ఓకేనా. సో ఇక్కడ మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి అసలు, ఇద్దరు మీ పార్ట్నర్ అండ్ మీ మ్యూచువల్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి? Sun, wish fulfilment. So ఈ రిలేషన్షిప్లో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి ఎట్లాగైనా సరే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు. The sun card, sun అంటే విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్. ఇద్దరు న్యూ బిగినింగ్ చేయాలి ఒకరికొకరు. third party నుంచి ఎట్లా అయినా సరే third party move on అయిపోతారు. సో తర్వాత ఇద్దరు ఖచ్చితంగా ఒకరికొకరు విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలి అని చెప్పేసి ఇద్దరు అనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? Past, and present and future. So me past and present and future. So పాస్ట్లో మీరు third party నుంచి ఇక్కడ ఏదో దెబ్బ తగిలింది. సో ఒంటరిగా ఉండిపోయారు, మీ మనసుకు గాయమైంది. నిజంగా చెప్పాలంటే third party చాలా ఇబ్బంది పెట్టింది ఇక్కడ. So very egoistic person third person. ఇప్పుడు ఏకాంతంగా ఉన్నారు, మీ పాస్ట్లో ఏకాంతంగా ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకున్నారు పాస్ట్లో, కానీ రాలేకపోయారు మీ పార్ట్నర్. సో ప్రెజెంట్ వచ్చేసి మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్ అండి. సో మీ ఇద్దరిది కూడా ఒక soulmate connection, past life connection అని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మీరు ఒక మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, కాకపోతే డబ్బు సంపాదనలో పడతారు. కానీ మీ పార్ట్నర్ని తప్పకుండా మీరు చేంజ్ చేస్తారు, మీ పార్ట్నర్ని మీరు మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. సో మీరు వచ్చేసి ఫాస్ట్లో రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు, ఒక మెచ్యూర్డ్ పర్సన్, ఒక ఇమ్మెచ్యూర్డ్గా పర్సన్గా ఆలోచించారు. బట్ ఒక రిస్క్ అనేది తీసుకోవాలనుకున్నారు కానీ తీసుకోలేకపోయారు. ఎందుకంటే అంత మానసిక ధైర్యం అనేది మీలో అప్పటి లేదు, అంత ధైర్యాన్ని మీరు కూడగట్టుకోలేదు అప్పటికి. రిస్క్ తీసుకోవాలనుకున్న పాస్ట్లో మీరు ఈ రిలేషన్షిప్లో తీసుకోలేకపోయారు. సో ప్రజెంట్ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు మీ పార్ట్నర్తో మాట్లాడడానికి. సో ఫ్యూచర్లో మీ డీపర్ ఎమోషన్స్లో మీ పార్ట్నర్ ఉంటారు, మీ డీపర్ ఎమోషన్స్ని మీ పార్ట్నర్కి షేర్ చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్లో మీరు. ఓకేనా? ఓకే. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే క్రాస్ రోడ్స్లో ఉన్నారు, రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. సింహరాశి అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. సో ధనస్సు రాశి అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. సో కర్కాటక రాశి అయితే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి వీళ్ళకి. వృశ్చిక రాశి అయితే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది. మీనరాశి అయితే ఒక సొఫిస్టికేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు, అంటే వాళ్ళకి కావాల్సిన సక్సెస్, గ్రోత్, అబుడెన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో మిథున రాశి అయితే third party situation కనిపిస్తుంది ఇక్కడ. సో తులారాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో కుంభరాశి అయితే మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, రిలేషన్షిప్లో క్లారిటీ కావాలనుకుంటున్నారు. విర్గో కన్యా రాశి అయితే మనసులో ఏదో బాధపడుతున్నారు చెప్పేదానికి. సో మకర రాశి అయితే మీ ఇద్దరిది కూడా ఒక soulmate and past life connection అని చెప్పేసి అనుకుంటున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ. సో ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్.
So women holding a heart. So me పార్టనర్ వచ్చేసి ఇష్టం ఉన్నా కూడా ఇష్టం లేనట్టుగా యాక్ట్ చేస్తున్నారు ఇక్కడ. ఇష్టం ఉంటే చెప్పొచ్చు కదా. సో మీరు వచ్చేసి ఏంజిల్ ఆఫ్ లవ్. సో మీరు ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచుకున్నారు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు మీరు. మ్యూచువల్ ఏంటి, హోస్టిలిటీస్ అంటే ప్లాన్ చేస్తున్నారు, ఒక న్యూ ఐడియాస్ అనేది ప్లాన్ చేస్తున్నారు, ఎట్లాగైనా సరే రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలని చెప్పేసి అది. సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. సో ఏంజిల్స్ వచ్చేసి ఏం చెప్పాలనుకుంటున్నాయి? ట్రస్ట్, డివైన్ని నమ్మండి, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అనేది వస్తుంది. పాజిటివ్గా ఉండండి. రికవరీ, మీరు రికవరీ అవుతారు, త్వరలోనే రికవరీ అవుతారు third party situation నుంచి. హెల్ప్ఫుల్ పీపుల్, సో నీడీ పీపుల్కి హెల్ప్ చేయండి, తప్పకుండా మీకు సక్సెస్ అనేది వస్తుంది in the near future. So ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.